మనిషి శాంతంగా ఉండాలంటే ఏం చేయాలంటే నిన్నటివి మొన్నటివి గుర్తు చేసుకోకు అతీత అనాగత ఇంకా రాలేదు భవిష్యత్తు గురించి ఊరికే ఊహించకు జరిగిపోయిన దాని గురించి మాట్లాడక ఎక్కడదక్కడ వదిలే అనడం తెలియదు వదిలేసి ఏం చేయాలి ప్రస్తుతం ఇప్పుడు నేను మాట్లాడడం నా పని వినడం నీ పని పూర్తిగా మీరు దీని మీద దృష్టి పెట్టండి నేను మాట్లాడడం మీద దృష్టి పెడితే కార్యక్రమం విజయవంతం అయినట్టే అనుమానం ఏం లేదు ఇంకా నేను మధ్య మధ్యలో మాట్లాడుతూ ఏదో ఆపేసేసి నా వ్యవహారాలు ఏవో నేను ఎక్కడో గుర్తు చేసుకుంటూ అది నాకు సాధ్యం కాదు అనుకోండి మాట్లాడలేం లేదు కానీ మీలో అందరూ అలా ఉంటారని ఏం లేదు కదండి ఇక్కడ మాట్లాడే డుతూ కూడా మధ్యలో కూడా ఏం చేస్తూ ఉంటాడు ఫోన్ కలుగుతూ ఉంటాడు ఇక్కడ కూచునీలాగితే ఇంటి దగ్గర ఏమిటో వచ్చేటప్పుడు తాళం వేయడం మర్చిపోయి ఏమైందో ఉన్న ఉంటాయి పోయినాయి పోతాయమ్మా గొడవలు ఇవే మనం జరగబోయేవి జరిగినవి ఇక్కడ అమృత ప్రాయమైన ప్రసంగం అనుకునే మనం వచ్చాం కదా మీ మనస్సుని మీరు ఆలోచించుకోండి ఎక్కడెక్కడ ఉంటుంది అదే పోయింది ఈ లోపు నాలుగు మాటలు పోయాయి ఇదే నిర్మాల్యం మన జీవితాల్లో కూడా ఇంతే రాత్రి మంచం ఎక్కి పడుకున్నా అంటే వెంటనే తెల్లారితే నమస్కారం అమ్మా తెల్లారకపోతే ఇదే నమస్కారం సెలవు అమ్మవారికి చెప్పాల్సిందే ఇంత ధైర్యం ఉండాలి